హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala vantillu. ఈరోజు ఒక కొత్త రెసిపీ అండి. కొత్త రెసిపీ అంటే మన అమ్మమ్మలు అమ్మలు ఇట్లా చేసి పెట్టేవాళ్ళనమాట. బియ్యం పిండి పిట్టు. ఇది మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి చాలా మంచిదండి. మెచ్యూర్ అయినప్పుడు ఆడపిల్లలకి ఈ విధంగా పిట్టు కనుక చేసి పెడితే నడుము నొప్పి కానీ ఏమి ఉండదు పెద్దయ్యాక అని చెప్పేసి ఇట్లా చేసి పెడతారు. అయితే ఇది ఎలా చేసుకోవాలో చూడండి. ముందుగా నేను ఇక్కడ టీ గ్లాస్తో రెండున్నర గ్లాసు బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. మీరు ఇక్కడ బియ్యం నానబెట్టైనా పిండిలా చేసుకొని చేసుకోవచ్చు. ఇది పొడి బియ్యం పిండి అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసి కలిపేసి అందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనము పిండిని తేమ చేసి మన రవ్వలాగా కలుపుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేయద్దండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గట్టిగా నలుపుతూ పిండి కలిపామంటే రవ్వ రవ్వగా వస్తుందన్నమాట. మరీ ముద్దగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా వచ్చేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా రావాలన్నమాట. మనం ఉండ చేస్తే ఉండ అయిపోవాలి, అంటే పిండి అంతా తేమ అయ్యి ఉండాలన్నమాట. ఇప్పుడు పిండిని ఈ విధంగా మొత్తం చేసేసుకొని రెండు చేతులతో రఫ్ చేసినట్టు కనుక అనేస్తే మొత్తం రవ్వ రవ్వగా అయిపోతుంది. ఇక్కడ నేను మనము ఆవిరి కుడుములు పెట్టుకుంటాం కదా, ఆ పాత్రలో అయితే పెడుతున్నాను. నార్మల్గా ఇడ్లీ పెట్టుకునే వాటిలో అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే క్లాత్ వేసేసి పిండి పెట్టి ఆవిరికి అలా అయినా ఉడికించవచ్చు. ఈ విధంగా ఈజీగా ఉంటుందని నేను ఇట్లయితే చేస్తున్నాను. ఇప్పుడు మనము తేమ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని ఇట్లా ఒక్కో ప్లేట్లో ఈ విధంగా వేసుకోవాలండి. గిన్నెలో ముందు వాటర్ పట్టేసి ప్లేట్లలో పిండి పెట్టేసుకొని మనము మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు కనుక సిమ్లో పెట్టేసామంటే బియ్య పిండి బాగా ఉడుకుతుందండి. సిమ్లోనే ఉంచండి, హైలో పెట్టేసామనుకోండి వాటర్ మొత్తం ఎగిరిపోయి మాడిపోయిద్ది అనమాట గిన్నె. సో సిమ్లో పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు కనుక ఉడకనిచ్చామంటే ఉడికిద్ది. ఇప్పుడు ఇందులోకి మనము బెల్లాన్ని తురుముకోవాలండి. మీ దగ్గర ఏ బెల్లం ఉన్నా యూజ్ చేసుకోండి, కాకపోతే ఇందులోకి బెల్లం మాత్రమే వాడాలి. బెల్లాన్ని ఈ విధంగా తురుము పెట్టుకున్నాను. ఇది మొత్తం ఒకటిన్నర గ్లాస్ ఉంటుంది. రెండున్నర గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ బెల్లం తీసుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి ఉంటుంది కదా, దీన్ని కూడా తురుముకోవాలి. చూసారా, ఈ విధంగా తురిమేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక రెండు స్పూన్లు ఉంటుంది. అలాగే యాలుక్కాయలు ఒక రెండు తీసుకొని ఇవి కూడా దంచి పెట్టుకోండి. నేను ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూసాను, ఉడికిందా లేదా అని చెప్పేసి. ఉడకలేదండి, పిండి పిండిగానే ఉంది. మళ్ళీ మూత పెట్టేసి మరో పది నిమిషాల పాటు ఉడికిస్తే ఉడికిపోయిందండి పిండి. మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే మనము ఆ పిండిని కొంచెం ఇట్లాగా ఫోర్క్తో పైకి అన్నామంటే రవ్వ రవ్వ అంటే పొడిగా లేకుండా కొంచెం ముద్ద అయ్యి ఉడికినట్టు ఉంటుందన్నమాట. తెల్లగా లేకుండా ఉడికిపోతే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అలా కాదు అర్థం కాలేదనుకుంటే మనం కొంచెం తీసి చేత్తో ఈ విధంగా అన్నామంటే ఉడికిపోయిద్దండి, ఉడికిపోయినట్టు కనిపిస్తుంది అనమాట. మనం అన్నం ఏ విధంగా పట్టుకుంటామో అట్లాగా. ఇప్పుడు దించేసి ఈ ప్లేట్లో నుంచి పిండి అంతా ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకోవాలి.
మొత్తం ఈ విధంగా పరిచేసుకొని ఇందులోకి తురిమి పెట్టుకున్న బెల్లము, ఎండు కొబ్బరి, అలాగే ఇలాచి వేసేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. వేడిగా ఉందని చెప్పి నేను ఇక్కడ చిన్న స్పూన్తో కలుపుతున్నానండి. కొంచెం చల్లారాక చేత్తో కలుపుకోవచ్చు. ఈ బెల్లం అంతా వేడికి కరిగిపోతుంది, బియ్య పిండికి మొత్తం అంతా కలిసిపోతుంది అనమాట. చూసారా, ఇది చాలా అంటే చాలా హెల్తీ అండి. టిఫిన్ లాగా అయినా తినొచ్చు, లేదంటే ఈవినింగ్ టైంలో కానీ వారానికి ఒకసారి తింటే చాలా మంచిది. ఈ మధ్యకాలంలో ఇట్లాగా ఎవరు చేసుకోవట్లేదు, కానీ చాలా మంచిది. మా పిన్ని ఫస్ట్ టైం నేను చిన్నపిల్ల ఉన్నప్పుడు మా పిన్ని చేసి పెట్టింది, ఇంకా అదే తింటాము ఫస్ట్ లాస్ట్. మళ్ళీ ఇప్పుడు తిన్నానన్నమాట. ఈ టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. ఇక్కడ మీరు చూసినట్టయితే బెల్లం అంతా కలిసిపోయిందనమాట. పిండి కూడా కొంచెం చల్లారింది. సో నేను ఇక్కడ చేత్తో మొత్తం అంతా ఈ విధంగా కలిపేస్తున్నాను. ఇక్కడ ఉండలు ఉండలుగా కనిపించింది, మనం చేత్తో ఇట్లా ఈ విధంగా ఒత్తేసి కనుక కలిపితే కలిసిపోతుందండి బియ్య పిండి. చూడొచ్చు మీరు ఇందాకటికి ఇప్పటికి ఉండలైతే బాగా కలిసిపోయాయి, పిండిలాగా వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఈ విధంగా అయితే వచ్చిందండి. చూడ్డానికైతే చాలా బాగుంది, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఇదిగోండి, ఈ విధంగా కనుక అన్నామనుకోండి, ఆ పిండి అంతా మొత్తము ఉండలు మొత్తం విడిపోయి రవ్వలాగా వచ్చేస్తుంది. మొత్తం ఇదంతా ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్లు, లేదంటే మీకు ఇష్టం అండి ఒక మూడు స్పూన్లు నెయ్యి వేసుకోండి, చాలా మంచిది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడైతే ఒక మూడు స్పూన్లు నెయ్యి అయితే వేసాను. నెయ్యి వేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకున్నాను. ఈ విధంగానే మనము జొన్న పిండి అలాగే రాగి పిండితో కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఎదిగే ఆడపిల్లలకి చాలా మంచిదండి. మెచ్యూర్ అయిన టైంలో ఏది తినమన్నా తినరు, అసలుకి తినలేము కూడా. అదే కనుక తర్వాత నొప్పులు అలా వచ్చినప్పుడు, నడుము నొప్పి ఆ విధంగా వచ్చినప్పుడు తినాలంటే చేసి పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు. అందుకే మెచ్యూర్ అయిన టైంలో ఆడపిల్లలు వాళ్ళు పెద్దవాళ్ళు పెట్టింది తప్పనిసరిగా తినండి. ఇంతేనండి, మనము ఈ విధంగా పొడిగానే తినొచ్చు, లేకపోతే ఉండలైనా చేసుకొని తినొచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe. Thank you for watching.